ఉపాధిలో తిరకాసు, క్రమంగా తగ్గుతున్న పరిపాలనా నిధులు, వేతనాలు, ఇతర ఖర్చులకు నెలకు ఆరు వేల కోట్ల అదనపు భారం, గుదిబండగా మారిన వైకాపా ప్రభుత్వ నియామకాలు. ఉపాధి హామీ పథకంలో వైకాపా ప్రభుత్వం చేపట్టిన నియామకాలతో సిబ్బందికి వేతనాలు చెల్లింపు కూటమి ప్రభుత్వానికి గుదిబండగా మారింది. పథకానికి కేంద్రం నుంచి వస్తున్న పరిపాలనా నిధులు క్రమంగా తగ్గుతున్న నేపథ్యంలో సమస్య మరింత సంక్లిష్టమయ్యే అవకాశం ఉందన్న ఆందోళన వ్యక్తమవుతుంది. రాబోయే రోజుల్లో నెలకు ఆరు వేల కోట్లకు పైగా భారం అయితే తప్పదని అధికారులు అంచనా వేస్తున్నారు. ఉపాధి హామీ పథకంలో వివిధ కేటగిరీల్లో రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది వేల మందికి పైగా సిబ్బంది పనిచేస్తున్నారు. వీరికి వేతనాల చెల్లింపులు, ఇతరత్ర నిర్వహణకు నెలకు ముప్పై ఐదు కోట్లు ఖర్చు చేస్తున్నారు. ఏడాదికి నాలుగు వందల ఇరవై కోట్లు అవసరం ఉంది. శ్రామికుల ద్వారా ఏడాదికి ఇరవై ఒక్క కోట్లు పని దినాలు ఉపయోగించుకుంటే కనీస వేతనము, మెటీరియల్ నిధులు మొత్తాన్ని పై ఐదు పాయింట్ ఐదు శాతం డిస్మిస్ అడ్మిన్ కాస్ట్ కింద ఏడాదికి ఐదు వందల పదమూడు కోట్లు కేంద్రం కేటాయిస్తుంది. వీటికి కూడా సరిగా విడుదల చేయడం లేదు. సో దీంతో మనకి పని దినాల్లో మూడు పాయింట్ యాభై కోట్లు కోత అయితే పెట్టారన్నమాట. కేంద్ర ప్రభుత్వ ఉపాధి పథకాలు అనేక సంస్కరణలు తీసుకొస్తుంది. ప్రత్యేకించి దొంగ మస్తర్ల కట్టడికి తాజాగా శ్రామికులు ఈకేవైసీ తీసుకోవడంతో పాటు వాటిని ఆధార్కు అనుసంధానించారు. వైకాపా ఆధ్వర్యంలో దొంగ మస్తర్లు భారీగా చోటు చేసుకున్నాయి. ఈ కారణంగా రాష్ట్రానికి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు పని దినాలు కేంద్రం తక్కువ కేటాయించింది. రెండు విడతల్లో ఇప్పటివరకు పద్దెనిమిది కోట్లు ఇచ్చింది. ఈ ఏడాది కంటే ఈ ఏడాది కంటే మూడు పాయింట్ యాభై కోట్లు తక్కువ ఇచ్చిందనమాట గత ఏడాది కంటే. ఈ ఏడాది పరిమితం చేసింది. పద్దెనిమిది కోట్లు పనిదినాల వేతనాలు వాటిపై రెండు లేదా మూడు శాతం మెటీరియల్ నిధులు మొత్తాలపై మెటీరియల్ కాస్ట్ కింద నాలుగు వందల నలభై రెండు కోట్లు వచ్చే అవకాశం అయితే ఉంది. మిగిలిన అయితే వచ్చే అవకాశం లేదు. పరిమితికి మించి నియామకాలు చేయడంతో మొత్తంగా ఈ ఉపాధి హామీలో కూలీలకు ఇవ్వాల్సిన డబ్బుల కంటే అందులో చేసే ఉద్యోగులకు సంబంధించి చెల్లించాల్సిన డబ్బులు అయితే ఎక్కువైపోయాయి అనమాట. ఈ విధంగా ఉపాధి హామీ కూలీలకు సంబంధించి భారీగా ఇబ్బందులు అయితే కలుగుతూ ఉన్నాయి. అటు ఉద్యోగులకు డబ్బులు అయితే ఇవ్వలేకపోతున్నారు అన్నమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.